హాయ్ అండి, welcome to Bindu's kitchen. ఇవాళ ఆవపిండి పులిహోర ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, టెంపుల్స్లో దొరికే పులిహోర లాగానే ఉంటుంది. ముందుగా కుక్కర్లోకి వన్ కప్ రైస్ వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వన్ కప్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఉప్పు, పసుపు, ఆయిల్ వేసేసుకొని త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇలా ఉప్పు, పసుపు, ఆయిల్ వేయడం వల్ల మనకి టేస్ట్, కలరు, ఇంకా రైస్ కూడా పొడి పొడిగా వస్తుందండి. నిమ్మపండు కంటే కొద్దిగా పెద్ద సైజు చింతపండుని తీసేసుకొని బాగా వాష్ చేసుకొని కొద్దిసేపు వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఇలా వేడి నీళ్ళలో నానబెట్టుకోవడం వల్ల ఫైవ్ మినిట్స్ లోపలే ప్యూరీ చాలా తిక్కుగా వస్తుంది. శ్రమ లేకోకుండా చాలా బాగా ఈజీగా తీసేసుకోవచ్చండి ప్యూరీని. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి వన్ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఉప్పు, రెండు ఎండుమిరపకాయలు, వన్ ఇంచ్ అల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలోకి one and half spoon oil వేసేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు. ఇలా పచ్చిమిర్చి పొడవుగా కట్ చేయడం వల్ల మనకి రైస్కి కారం బాగా సెట్ అవుతుందండి. నెక్స్ట్ కరివేపాకు కంపల్సరీ ఇంగువ వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకున్న తర్వాత మనం చింతపండు ప్యూరీ తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని పులుపుని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లం వేసుకొని సాల్ట్, నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసేసుకొని ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇలాగా చిక్కబడుతుంది కదండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలాగే బాయిల్ చేసుకున్నామంటే ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ముందుగా మనం ఆవపిండి మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసుకొని వేడి వేడి రైస్ వేసుకొని ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలండి. అప్పుడు ఆవపిండి కూడా కొద్దిగా వేడై చాలా బాగుంటుంది. నెక్స్ట్ పులిహోర గుజ్జును కూడా వేసుకొని కొద్దిసేపు అలాగే ఉంచిన తర్వాత ఒక కడాయిలోకి వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గింజలు వేసుకోవాలండి. అలాగైతే బాగా బాయిల్ అవుతాయి వేరుశనగ గింజలు. లాస్ట్లో వేసినామంటే బాయిల్ అవ్వవు. ఇలా అయితే క్రంచీగా కూడా ఉంటాయండి. నెక్స్ట్ అందులోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిబేళ్ళు, శనగబ్యాళ్ళు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యో వేరుశనగ. పొడవుగానే ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే మనం పులిహోరలకి ఇలాగే ఎండుమిరపకాయలు తినచ్చండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్లేట్లోకి పులిహోర గుజ్జు అవి తీసుకున్నాం కదా, అందులోకి పోపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే ఉప్పు చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చండి. మనకి పులిహోర గుజ్జు మిగిలిందంటే అది స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో, ఒక టెన్ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. తర్వాత మనం పోపు వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ.